గురునహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమహీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధ. ఈ శ్లోకంలో హత్వ అంటే చంపక అని, వైక్షమహి అంటే భిక్షాన్నమైనను అని, భోక్తుం అంటే భుజించుటకు, ఇహైవ అంటే లోకముననే, రుధిర ప్రదిగ్ధాన్ అంటే రక్తముచే పూయబడిన, భుంజి అంటే భుజించవాడనగుతును. ఇక్కడ తాత్పర్యం ఏమంటే ఏమిటంటే మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమునందు భిక్షాన్నమైనను భుజించుట మంచిది. వారిని చంపించడంతో అత్తటి వారి రక్తంతో తడిసిన ధన సంపదలనే అనుభవించవలసి ఉండును. అయితే ఇక్కడ అర్జునుడు శ్రీకృష్ణుడితో మాట్లాడుతూ సంభాషిస్తూ, అయితే ఇక్కడ వ్యాఖ్యానం ఏంటంటే గురున్ మహానుభావాన్ అంటే ఇక్కడ ద్రోణాచార్యులు, కృపాచార్యులు వంటి వాళ్ళు గురువులు. ఇక్కడ అంటే ద్రోణాచార్యులు కానీ కృపాచార్యులు కానీ అర్జునుడికి విద్య నేర్పినటువంటి గురువులు. అదేవిధంగా వంశ పితామహులు చేసి భీష్మాచార్యులు, బాహ్లికుడు, సోమదత్త, భూరిశ్రవుడు, శల్యాది మహావీరులంతా కూడా వీరికి కుల పెద్దలు, కుల గురువులు, కులానికి ఉన్నటువంటి వాళ్ళ వంశానికి ఉన్నటువంటి వంశ పెద్దలు. అయితే ఇక్కడ గురు మహానుభావులైనటువంటి ద్రోణాచార్యులను, కృపాచార్యులను చంపాలి. అదేవిధంగా మన వంశవృద్ధులైనటువంటి, వంశానికి మూల పురుషులైనటువంటి, వంశాన్ని అభివృద్ధి కోసం పాటుపడినటువంటి భీష్మాచార్యులను, బాహ్లికులను, సోమదత్తను, భూరిశ్రవులను, శల్యాది మహానీయులను చాలామందిని చంపాలి. ఇంతమందిని చంపి రక్తపు మాంసము, రక్తపు భోజనం చేయటం కంటే మనం భిక్షాటన చేసి జీవించడం మంచిది కదా అనేది ఇక్కడ అర్జునుడి యొక్క వాచ. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.